Breaking news చూస్తున్నాం. తాడేపల్లిగూడెంలో ఆర్టీసీ బస్సు లారీ ఢీకొన్న సంఘటన. హౌసింగ్ బోర్డు ఎస్వీఆర్ సర్కిల్ వద్ద తాడేపల్లిగూడెం నుంచి జంగారెడ్డిగూడెం వెళ్తున్న ఆర్టీసీ బస్సును కొత్త ఫ్లైఓవర్ రోడ్లో నుంచి వస్తున్న లారీ బలంగా ఢీకొంది. అయితే ఈ ఘటనలో పలువురికి గాయాలయ్యాయి. త్రుటిలో పెను ప్రమాదం తప్పిందనే చెప్పాలి. ఏదైతే లారీ బలంగా ఆర్టీసీ బస్సును ఢీకొనడంతో బస్సు ఒక్కసారిగా ఎగిరిపడిన సందర్భం, ఛిద్రమైన బస్సు అద్దాలు కూడా పూర్తిగా ఛిద్రమైన సందర్భం. కొత్త ఫ్లైఓవర్ నుంచి వస్తున్న లారీ ఎస్వీఆర్ సర్కిల్ వద్ద లారీ డ్రైవర్ నిర్లక్ష్యంతో ఆర్టీసీ బస్సును ఢీకొస్తున్నట్టుగా ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. అయితే ఈ సంఘటనలో మాత్రం గాయాలతోనే ప్రయాణికులు తప్పించుకున్న పరిస్థితి, పెను ప్రమాదం అయితే తప్పిందనే చెప్పాలి.